అందరికీ శుభోదయం. నేను ఎం అక్షయ, ఐదవ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను తిక్కన గురించి చెప్పబోతున్నాను. తిక్కన పేరు వినగానే మనకు మహాభారతం గుర్తుకొస్తుంది. భారతాన్ని ముగ్గురు కవులు తెలుగులోకి అనువదించారు. వారు నన్నయ్య, తిక్కన, ఎర్రన్న. ఈ ముగ్గురినే కవిత్రయం అంటారు. తిక్కన తల్లి పేరు అన్నమ్మ, త తండ్రి పేరు కొమ్మన్న, ఇంటి పేరు కోటరువు కొట్టరువు. తిక్కన చిన్న వయసులోనే తన తల్లిదండ్రులు మరణించారు. అందువల్ల నెల్లూరులోని తన పెద్దనాన్న సిద్ధనామాత్యుని దగ్గర పెరిగాడు. తిక్కన బిరుదులు కవి బ్రహ్మ, ఉభయ కవి మిత్రుడు. తిక్కనకున్న బిరుదు. ధన్యవా ధన్యవాదాలు.